అందరికీ శుభ సాయంత్రం.
మళ్ళీ రాదు.
ఓకే ఓకే నమస్కారం సార్, నా పేరు కార్తీక్ రెడ్డి. నేను స్కూల్ అసిస్టెంట్ ఫిజికల్ డైరెక్టర్గా వర్క్ చేస్తున్నాను. సూర్యాపేట డిస్టిక్ నాది. ఈరోజు రవీంద్ర భారతిలో జరిగినటువంటి జూనియర్ కాలేజ్ సంబంధించినటువంటి పోస్టులు అన్నిటికీ అపాయింట్మెంట్ ఆర్డర్స్ ఇవ్వడం అనేది చాలా గొప్ప విషయము. మున్ముందు ఇలాంటి అప్లి అపాయింట్మెంట్ ఆర్డర్స్ ఇవ్వాలని కోరుకుంటున్నాము. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి గారు స్పోర్ట్స్ గురించి చాలా గొప్పగా మాట్లాడారు. చదువుతో పాటు ఆటలు ఉండాలన్నారు. ఆటలు ఆడితే ఎటువంటి లాభాలు కలుగుతాయని చెప్పారు. ఈ సందర్భంగా ఆటలు ఆడిన వారికి మొహమ్మద్ సిరాజ్ కానీ, నిఖత్ జరీన్ కానీ వీళ్ళందరికీ ఆటలు ఆడడం వల్ల మేము పోస్టింగ్స్ ఇచ్చాము అని చెప్పడం చాలా ఆనందదాయకమైన విషయము. మేము చాలా గర్విస్తున్నాము ఒక స్పోర్ట్స్ పర్సన్గా. ఒక స్పోర్ట్స్ ఆడితే ఎంత వాల్యూ ఉంటుంది, ఒక సీఎం నోటి నుంచి మా పేరు వస్తుంది అని చెప్పుకోవడం మాకు చాలా గర్వంగా ఉంది. కానీ ఇదే సందర్భంగా ఒక విషయంలో మేము బాధపడుతున్నాము. ఆ విషయం ఏంటి అంటే, జూనియర్ కాలేజ్లో అన్ని సబ్జెక్టులకి ఈరోజు అపాయింట్మెంట్ ఆర్డర్స్ ఇచ్చారు. కానీ అందులో మేము లేనందుకు మేము దురదృష్టవంతులంగా భావిస్తున్నాము. ఎందుకంటే అన్ని సబ్జెక్టుల నోటిఫికేషన్లు టూ థౌజండ్ ట్వంటీ టూ డిసెంబర్లో వచ్చినాయి. వాటితో పాటు జూనియర్ కాలేజ్ ఫిజికల్ డైరెక్టర్ అనే మా నోటిఫికేషన్ కూడా రావడం జరిగింది. కానీ వారందరికీ ఎగ్జామ్ జరిగి కౌన్సిలింగ్ అయిపోయి ఈరోజు సగర్వంగా వేదికపై సీఎం గారి చేతుల మీదుగా అపాయింట్మెంట్ ఆర్డర్స్ తీసుకున్నారు. కానీ మేము వెనకాల ఎక్కడో వెనకాల ఉన్నాము. ఈ విషయం సార్కి తెలుసో తెలియదో మాకైతే తెలియదు. మేమైతే మా యొక్క సమస్యను సీఎం గారికి తెలిసే విధంగా మీడియా ముందుకు రావడం జరిగింది. ఇప్పటికైనా మా సమస్యను క్లియర్ చేయవలసిందిగా కోరుతున్నాము. సమస్య ఏంటి అంటే, junior college physical director notification two thousand twenty టూలో వచ్చింది. దానికి సంబంధించిన ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్లో ఒక చిన్న మిస్టేక్ జరిగింది. అంటే ఎంపీఈడితో పాటు డబుల్ పీజీ అనేది చేర్చడం జరిగింది. దాని మీద మేము ఫైట్ చేసినాం గత గవర్నమెంట్తో కూడా. ఆ గవర్నమెంట్ కోర్టుకు కూడా వెళ్ళడం జరిగింది. అయితే ఆ గవర్నమెంట్ ఉన్నప్పుడు మాకు సంబంధించి అనుకూలమైన